వృక్షో రక్షతి రక్షితః అన్నారు పెద్దలు. ఇలాంటి మంచి సందేశాన్ని ఇస్తూ వనాలను సంరక్షించుకోవాలనే నేపథ్యంతో పూర్తి తెలంగాణ పల్లెటూరి బ్యాక్ డ్రాప్ లో చిత్రీకరించిన అరుదైన సినిమా kalivi vanam. ఈ చిత్రంలో రఘుబాబు, సమ్మెట గాంధీ, విజయలక్ష్మి, బిత్తిరి సత్తి, బలగం సత్యనారాయణ, మహేంద్రనాథ్, సతీష్, శ్రీచరణ్, అశోక్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా నవంబర్ ట్వంటీ ఫస్ట్ న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. దీంతో చిత్ర యూనిట్ గ్రాండ్ గా ట్రైలర్ రిలీజ్ చేశారు మేకర్స్.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు, సోషల్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. kalivi vanam సినిమాలో ఒక గొప్ప క్యారెక్టర్, ప్రధాన పాత్ర నాకు ఇచ్చి ప్రోత్సహించిన మా దర్శకులు రాజ్ నరేంద్ర గారికి ముందుగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి సినిమా. పరిసరాల మీద అంటే అడవిలో చెట్లు మనకి ఎంత ఉపయోగపడతాయి అన్న దాని మీద ఈ సినిమా తీశారు. చాలా బాగా తీశారు. సినిమా కూడా చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ ప్రివ్యూ కూడా మాకు వేయటం జరిగింది, చూసాము. అందరూ చాలా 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 బాగుందన్నారు. మా భవిష్యత్తు మిత్రులు మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే మీరు జనం దగ్గరికి తీసుకెళ్ళవలసిన బాధ్యత మీది. ఈ చిన్న సినిమా కాదండి, చాలా పెద్ద సినిమాగా మీరు ప్రమోట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మా యొక్క డిఓపి గారు బాబు గారు చాలా అద్భుతంగా ఆయన పాత్ర ఆయన బాగా పోషించారు. చెప్పాలంటే కెమెరా అద్భుతంగా తీశారు.
అందరూ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క ఇంటి ముందు ఒక చెట్టు నాటండి. అన్ని మూవీల యందు ఈ మూవీ వేరయా. విశ్వదాభిరామ కలి kalivi vanam మూవీ చూడరా మామ. Thank you. Save forest, save life.
నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మూవీ నా హార్ట్కి చాలా దగ్గరగా ఉంది. ఎందుకంటే ఇది ఒక ఎన్విరాన్మెంటల్ బేస్డ్ మూవీ. మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్కి ఇంకా మన జీవితం ఎంత క్లోజ్గా ఉంటాయో ఈ మూవీలో చాలా బ్యూటిఫుల్గా చూపించారు. ఇంకా నేచర్ ఇంపార్టెన్స్ మర్చిపోతున్న ఈ టైంలో ఈ మూవీ మనకు ఒక రిమైండర్ లాంటిది. ప్రతి రెస్పాన్సిబుల్ పర్సన్ ఈ మూవీని చూడాలి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజ్ నరేంద్ర అన్న అండ్ మల్లిక్ అన్న, విష్ణు అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నాతో పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ thanks. అంటే అన్న, ఈరోజు ఒక కొటేషన్ చూసా బయట పోస్టర్లో, సినిమా అంటే వినోదమే కాదు విజ్ఞానం కూడా అనే కంటెంట్ నాకు బాగా నచ్చింది. అలానే ఆ- ఆ కంటెంట్తో మీరు వెళ్ళి ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఈ సినిమాని చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు మెచ్చుకుంటారు అనుకుంటున్నాను. Thank you.
Media పాత్రికేయులకి నా హృదయపూర్వక నమస్కారాలు. kalivi vanam అనే ఒక సినిమా మునిపే మీడియా సోదరులచే టీజర్ లాంచ్ చేయడం జరిగింది. పోస్టర్ లాంచ్ కూడా నా యూట్యూబ్ మిత్రులచే చేయడం జరిగింది. ఈరోజు ట్రైలర్ లాంచ్ కూడా మీడియా మిత్రుల ఆ చేతుల మీదుగానే చేయడం జరిగింది. ఎందుకు అంటే సినిమా ఫీల్డ్లో మాకు ఇంకా ఏ సపోర్ట్ లేదు, మీ సపోర్ట్ తప్ప. అందుకు ఈ సినిమా ఫీల్డ్లో మీరు తప్ప మాకు ఇంకో సపోర్ట్ లేదు. చిన్న సినిమాకైనా పెద్ద సినిమాకైనా ఏ సినిమాకైనా ఉండాల్సింది మీరే. మీరు ఎవరు ఏం మాట్లాడినా, ఎంత పెద్ద గెస్ట్ వచ్చినా, ఎవరు ఏం చెప్పినా దాన్ని ప్రజల దగ్గర దాకా మోసుకెళ్ళేది మీరే.